నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు విజయశ్రీ గారు, డెర్మటాలజిస్ట్. నమస్తే మ్యామ్.
నమస్తే.
మ్యామ్, ఇక్కడ మనకి బ్యూటీ పార్లర్స్లోకి వెళ్తున్నప్పుడు కొన్ని చిన్న బ్యూటీ పార్లర్ కావచ్చు, పెద్ద బ్యూటీ పార్లర్ కావచ్చు, ఫేషియల్స్ అనేవి different different types of facials వాళ్ళు చెప్తూ ఉంటారు. ఫ్రూట్ ఫేషియల్, హైడ్రోథెరపీ ఫేషియల్, లేదంటే గ్లూ, ఈ మధ్య ఏవో పౌడర్స్తో కలిపి ఒక ఫేస్ ప్యాక్ వేయటం, ఇలాంటివన్నీ ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఈ ఫేషియల్స్ ఫేస్కి ఎంతవరకు ఉపయోగపడతాయి అంటారు? ఒక మీరు డెర్మటాలజిస్టులు మీరు ఫేషియల్ ఇది చేసుకోండి అంటే ఓకే, నార్మల్గా ఉండే బ్యూటీషియన్స్ ఇచ్చే ఫేషియల్స్ ఎంతవరకు ఉపయోగపడతాయి అంటారు?
బ్యూటీషియన్స్ ఇచ్చే ఫేషియల్స్ కూడా అంటే simple cleanup, massage and like రొటీన్గా fruit facials, like gel based facials అలా అప్లై చేస్తారు. That is all okay. But అవి కూడా ఏంటంటే సెన్సిటివ్ స్కిన్ ఉండి, సో ఎవరికైతే ఏం పెట్టినా కూడా రియాక్ట్ అయ్యే వాళ్ళు మాత్రం అలాంటి ఫేషియల్స్ జోలికి వెళ్ళకపోవడం బెటర్ అనమాట. అంటే యాక్చువల్ ఇంగ్రీడియంట్ ఏముంది, అసలు దేనివల్ల మీరు రియాక్ట్ అయ్యారు, ఇవన్నీ మనకు అంటే లేటర్ డేట్లో మీకు ఒకవేళ రియాక్షన్ వచ్చినా, ఇరిటేషన్ వచ్చినా మనం అనలైజ్ చేయగలగాలి అనమాట. సో మీకు ఆల్రెడీ వెరీ సెన్సిటివ్ స్కిన్ ఉన్నప్పుడు అలాంటి వాటన్నిటికీ దూరంగా ఉండడం బెటర్ అంటాను. సో మనకి రొటీన్గా యూస్ చేసేవి like lower percentage of glycolic acids, తర్వాత కొన్ని అంటే like prescribed things if they are using, that is okay. But ఏంటి అంటే మనకి వాళ్ళకి ఏదైనా సరే even simple lower percentage of glycolic acid ఇవన్నీ కూడా యూస్ చేస్తున్నారు పార్లర్స్లో. But if they are very sensitive, వాళ్ళకి ఆ కొంచెం లెవెల్ ఆఫ్ కెమికల్స్ వల్ల కూడా రియాక్ట్ అవుతూ ఉంటారనమాట. సో మీకు especially the problem arises mainly with the sensitive skin people. But కొన్నిసార్లు ఏంటి అని అంటే వాళ్ళని ఫెయిర్గా చేయడానికి బ్లీచెస్ అప్లై చేయడము, కొన్ని రకాల కెమికల్స్ అప్లై చేయడము, అంటే టెంపరీగా ఎక్కువ ఫాస్ట్గా గ్లో వచ్చేలాగా చేయడానికి కొన్ని హార్ష్ కెమికల్స్ అలాంటివన్నీ ఏమైనా యూస్ చేస్తే మాత్రం మనకి స్కిన్ డ్యామేజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. But otherwise like routine facials like which doesn't have so many like chemical ingredients అలాంటివి ఏమీ లేకుండా, సో సింపుల్ మసాజ్, క్లీనప్ అలాంటివన్నీ అయితే okay. But while doing facial మనకి ఈ బ్లాక్ హెడ్స్ అవన్నీ రిమూవ్ చేసినప్పుడు కొంతమందికి ఏంటంటే అవి మరకల్లాగా పడిపోతున్నాయి అనమాట. సో అలా కాకుండా ఎక్కువ ప్రెషర్ అప్లై చేయకుండా ఉండడము, ఇవన్నీ కొద్దిగా కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. సో బట్ అదర్వైజ్ మనకి విత్ ప్రాపర్ ప్రికాషన్స్, అంటే అసెప్టిక్గా చేస్తున్నారా అంటే లైక్ ఏమైనా మనకి టవల్స్ కానీ ఇవేమైనా కంటామినేట్ అవ్వకుండా చూసుకోవడము, ఇవన్నీ బేసిక్ స్టెప్స్. అంటే most of the parlours are following all these. But ఏంటంటే ఏమైనా కంటామినేషన్ అయినప్పుడు వైరల్ ఇన్ఫెక్షన్స్ ఇట్లాంటివన్నీ కూడా మనకి రావడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకని క్లీన్ ఫేషియల్స్ ద్వారా థ్రెడ్డింగ్, బేసికలీ థ్రెడ్డింగ్ చేసుకున్నప్పుడు, ఐబ్రోస్కి అలాంటివన్నీ చేసుకున్నప్పుడు when there is a contamination, but you పార్లర్కి వెళ్ళగానే వస్తాయని కాదు, బట్ మనకి క్లీన్లీ అట్మాస్ఫియర్ ఉందా లేదా అదొకటి చూసుకోవాలి మీకు మీ స్కిన్ టచ్ చేస్తున్నప్పుడు.
ఓకే. ఫేషియల్స్ ద్వారా.
సో అదర్వైజ్ అంత ప్రాబ్లం ఏమీ ఉండదండి. అంటే unless until they are using very natural ingredients and your skin is not so sensitive and they are not doing very like ఎక్కువ ప్రెషర్ అప్లై చేయట్లేదు, like while removing black heads and why all those things, then not a problem.
అయితే ఇప్పుడు ఇన్స్టెంట్ గ్లో కోసం యూజ్ చేసే పీల్స్ కానీ, లేదు అంటే బ్లీచ్ అని చెప్పి క్రీమ్స్ వాడుతూ ఉంటారు, వీటికి కానీ ఎంతవరకు అవి ఫేస్ని గ్లో తీసుకొస్తాయి, ఎంతవరకు అవి హెల్ప్ అవుతాయి?
యాక్చువల్లీ మనము బ్లీచ్ అయినా లేకపోతే ఇవన్నీ కూడా మనం ఫ్రీక్వెంట్ అప్లికేషన్ అనేది not advisable. So నార్మల్గా ఏంటంటే ఈవెన్ ఫేషియల్స్లో లైక్ ఈవెన్ హైడ్రా ఫేషియల్ తీసుకోండి, మేము అడ్వైస్ చేసేది హైడ్రా ఫేషియల్ అయినా ఏదైనా దానిలో మల్టిపుల్ స్టెప్స్ ఉంటాయి. సో అలాంటి స్టెప్స్ అన్నీ మనకి ఏంటంటే ప్రతిదీ గైడెడ్గా ఉంటుంది. లైక్ ఇనిషియల్లీ మనకి ఆ సీరమ్స్ ఇన్ఫ్యూజ్ చేయడము ఇలాంటివన్నీ స్టెప్స్ వైజ్ చేస్తున్నప్పుడు మనకి ఈ గ్లో అనేది వస్తుంది మనకి లాస్ట్ స్టెప్కి రీచ్ అయ్యేలోపు. మనకి నేను I'm talking about hydra facial అండి. సో అది మనకి ఫేషియల్స్ చేసుకున్నప్పుడు మనకి గ్లో అనేది వస్తుంది. గ్లో వచ్చిన తర్వాత దాని ఏమైనా పర్మనెంట్గా ఉంటుందా అంటే చెప్పలేము. That is for the maintenance అంటాను నేను. అది యూజ్లెస్ అనను, plus at the same time దాని వల్లనే మనకు కంప్లీట్గా మెయింటైన్ అయిపోతుంది అని కాదు. In addition to other procedures మనకి హైడ్రా ఫేషియల్ అనేది హెల్ప్ చేస్తుంది in order to maintain the skin అనేది. మనకి ఈ ఫేషియల్స్కి హైడ్రా ఫేషియల్కి డిఫరెన్స్ ఏంటి అని అంటే నార్మల్ ఫేషియల్ మాన్యువల్గా చేస్తూ ఉంటారు. అవి డిఫరెంట్ డిఫరెంట్ జెల్స్ అనుకోండి, లోషన్స్ అనుకోండి, అవి అప్లై చేసి మసాజ్ చేసి అలా చేస్తుంటారు. మనకి హైడ్రా ఫేషియల్లో ఏంటంటే కొన్ని సీరమ్స్ యూస్ చేయడము, తర్వాత మనకి లైక్ రేడియో ఫ్రీక్వెన్సీ దాంతో ప్రోబ్స్తోని మసాజ్ చేయడము, ఆ తర్వాత కొన్ని రకాలైన జెల్స్ని లాస్ట్లో అప్లై చేసి లైక్ మనము యూస్ చేయడము, ఇలాంటివన్నీ చేసినప్పుడు ఏంటి అంటే మనకి గ్లో వస్తుంది. గ్లో చూస్తాం మనం at the end of the hydrofacial. But అది మనకి ఎప్పటికీ పర్మనెంట్గా ఉంటుందా అంటే ఉండదు. So you need to maintain further with sunscreen, moisturizers and lightening creams ఏవైతే సజెస్ట్ చేస్తామో వాటిని యూస్ చేసుకుంటూ హెల్దీ లైఫ్ స్టైల్స్ని మెయింటైన్ చేసుకుంటూ you can maintain that glow అనమాట.
okay.
అంటే ఒకసారి చేయించుకుంటే దాని ఇంపాక్ట్ పర్మనెంట్గా అయితే ఉండదు. ఫర్ that matter A procedure
ఎన్ని రోజుల వరకు ఉండొచ్చు అంటారు?
hardly 1 week 10 days వరకు ఉండొచ్చు.
ఓకే.
సో తర్వాత కూడా మీకు ఉండాలి అని అంటే మీరు ప్రాపర్ స్లీప్ అవన్నీ ఉంటే మీకు మెయింటైన్ అవుతుంది ఆ గ్లో.
ఈ హైడ్రల్ ఫేషియల్ మీరు సజెస్ట్ చేస్తాను పర్వాలేదు అన్నారు. మీరు 1 వీక్ 10 డేస్ వరకు ఉంటుంది. ఇది ఫ్రీక్వెంట్గా చేసుకోవటం వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా, లేకపోతే పర్వాలేదు అంటారా?
ఫ్రీక్వెంట్గా చేయడం వల్ల ఏం ప్రాబ్లమ్స్ ఉండవండి. లైక్ మనకి అది ఆ స్టెప్స్ అన్ని కూడా చాలా సేఫ్. సో అన్లెస్ అంటిల్ మీకు ఏమైనా ఇరిటేషన్ ఉంది, మీ స్కిన్ చాలా సెన్సిటివ్ స్కిన్ ఫేజ్లో ఉంది, వెరీ సెన్సిటివ్గా ఉంది అంటప్పుడు తప్ప మీరు చేసుకోవచ్చు. అలా ఏమి ప్రాబ్లం అయితే ఏమి ఉండదు దాంతో.
Okay.
So for maintenance you can do, but hydrafacial alone is not sufficient అంటాను. యాంటీ ఏజింగ్ కోసమైనా, స్కిన్ టైట్నింగ్ కోసమైనా మీరు వెరీ ఎర్లీగా స్టార్ట్ చేశారు అంటే అది కొంతవరకు కొన్ని ఇయర్స్ వరకు అది హెల్ప్ చేస్తుంది. కానీ but when you start late, like 40s 50sలో start చేసి మనకి హైడ్రాఫేషియల్తోనే అన్నీ జరగవన్నమాట. Like in addition to that మన మైక్రో నీడ్లింగ్ ఆర్ఎఫ్ అని, like depending upon the like volume of the ఫేస్ని బట్టి హైఫు అని, తర్వాత బొటాక్స్ అని, ఫిల్లర్స్ అని, అదర్ యాంటీ ఏజింగ్ ప్రొసీజర్స్తో పాటు దీన్ని మనము రొటీన్ మెయింటెనెన్స్ లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట.
అయితే స్కిన్ సాగనింగ్ ఫేస్‌లో మనకి కొంత ఒక 40s, 45 ఈ ఏజ్ వచ్చేసరికి స్కిన్ సాగింగ్ అయిపోయి ఈ పార్ట్‌లోని మనకి ఎక్కువగా కనిపించటం, ఆ స్కిన్ అంతా ఒక ముద్దలా అవ్వటం అది మనం చూస్తూ ఉంటాం. ఇది రెడ్యూస్ చేస్తామని చెప్పి టైటనింగ్ ప్యాక్స్ అని చెప్పి వేస్తూ ఉంటారు. ఇది ఎంతవరకు ఆ టైటనింగ్ ప్యాక్ వేస్తే నిజంగానే స్కిన్ టైటన్ అయిపోయి ఆ సాగింగ్ అంతా తగ్గిపోతుందా?
యూజువల్గా అయితే టైటనింగ్ ప్యాక్స్ ఇవన్నీ ఏంటంటే అంత గ్రేట్గా హెల్ప్ అవ్వ అనేది నా ఉద్దేశం అండి. ఎందుకు అని అంటే మనకి ఆ స్కిన్ అనేది జౌల్ అంటారనమాట. ఆ ఫ్యాట్ అంతా కిందికి వచ్చేసి స్కిన్ సాగ్ అయ్యి మనకి ఈ జా లైన్ కింద మనకి ఇట్లా వాల్యూమ్ లాగా కనిపిస్తుంది మీరు చెప్పినట్టు.
హ్మ్. హ్మ్.
సో అలాంటివన్నిటికి మనకు కొన్ని స్పెషల్ ట్రీట్మెంట్స్ ఉంటాయి అనమాట, హైఫు అని. సో అలాంటివన్నీ చేసినప్పుడు మనకి బెటర్మెంట్ అనేది ఉంటుంది. లేకపోతే థ్రెడ్స్ అని. సో అలాంటివన్నీ చేసినప్పుడు బెటర్మెంట్ ఉంటుంది. బట్ మనం ఉత్త ప్యాక్స్తో అవన్నీ అయితే అచీవ్ చేయడం అనేది ఇంపాసిబుల్ అండి. ఉత్త ప్యాక్స్
బెటర్‌మెంట్ ఉంటుంది. కానీ అది కంప్లీట్‌గా తగ్గించేసి నార్మల్ జాలైన్ క్రియేట్ చేయటం కష్టం అంటారు.
like it becomes very much better. అంటే మల్టిపుల్ ప్రొసీజర్స్ని కంబైన్ చేసి హైఫు, థ్రెడ్స్, తర్వాత అవసరమైతే ఫిల్లర్స్, వీటన్నిటి హెల్ప్ తీసుకొని అంటే మనకి ఎక్కడ మనకి ఎంతవరకు ఎక్కడ కొన్ని చోట్లలో కరెక్ట్ అవ్వకపోవచ్చు, కొన్ని చోట్లలో కరెక్ట్ అవుతుంది. అంటే మోస్ట్లీ మనకి ప్రొసీజర్ అయిన తర్వాత ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. బట్ కంప్లీట్లీ నేను 40 50sలో చేసుకున్నప్పుడు నేను 30sలో ఎలా ఉంటానో అదే జాలైన్ క్రియేట్ అవ్వాలి అంత పర్ఫెక్ట్గా రాదు.
హ్మ్.
ఇంప్రూవ్మెంట్, మచ్ ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుందండి. ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఏదైనా సరే ఏ ప్రొసీజర్ అయినా కాస్మెటిక్ ప్రొసీజర్ ఇంప్రూవ్మెంట్ అనే వర్డే యూజ్ చేస్తాం. కంప్లీట్గా నార్మల్ తీసుకొచ్చేస్తాము అదంతా ఇంపాసిబుల్. ఎందుకంటే there are so many changes in your skin. ఆ స్కిన్ టెక్స్చర్ అవన్నీ మాడిఫై అవుతాయి కదా. లైక్ 20 years back ఎలా ఉందో 20 years తర్వాత అలాగే ఉండదు కదా. సో బెటర్మెంట్ అనేది తీసుకురావచ్చు.
హ్మ్.
అంటే మనకి ఆ ప్రొసీజర్స్ చేసినప్పుడు ఇంకా ఏమైనా ఓకే ఇది ఇక్కడ కరెక్ట్ అవ్వలేదు, సో దీనికి ఇంకేం చేయాలి అన్నట్టు దాన్ని మనకు టైలర్ మేడ్ లాగా అప్పుడున్న సిచ్యువేషన్ని బట్టి మనం ఆ ట్రీట్మెంట్ని సజెస్ట్ చేయడం జరుగుతుంది. బట్ ఉత్త ప్యాక్స్తో కంప్లీట్లీ ఆ సాగ్ అయిన స్కిన్, లైక్ జౌల్ లాగా కిందికి యాక్చువల్లీ జాలైన కిందికి వచ్చిన స్కిన్ అవన్నీ అయితే పోతాయని నేను అనుకోవట్లేదు.
అయితే ఫేషియల్స్‌లో వేసేటప్పుడు ఫేస్ ప్యాక్స్ అవి వేసేటప్పుడు కంటికి వేయకుండా ఉంటారు. మరి కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ పోవాలి అంటే ఎలాంటి అక్కడ పీల్స్ యూజ్ చేస్తే బావుంటుందంటారు?
Basically under eye dark circles అనేది there are multiple reasons అండి. అది జెనెటిక్ టెండెన్సీ, స్లీప్లెస్నెస్, స్ట్రెస్, ఇలాంటివన్నీ రీజన్స్ ఉంటాయి. తర్వాత ఐస్ని ఫ్రీక్వెంట్గా రబ్ చేయడం because of some like sight issues అలాంటివి ఉన్నప్పుడు. సో అలాంటప్పుడు మనకి డార్క్ సర్కిల్స్ అనేవి వచ్చినప్పుడు మనము వాళ్ళని దాన్ని బట్టి, అంటే లైక్ వాళ్ళు యంగ్ ఫెలోస్ ఉన్నారనుకోండి, వాళ్ళకి పెద్దగా అక్కడ ఫ్యాట్ లాస్ లేదు, అలాంటి వాళ్ళకి జస్ట్ అండర్ ఐ క్రీమ్స్ అనేది సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో మనకి ఆఫ్టర్ 40s, 30, 35, 40 ఆ టైంలో ఏంటంటే మనకి అండర్ ఐ కింద ఫ్యాట్ లాస్ అవ్వడం వల్ల మనకి ఆ హ్యాలో వల్ల మనకి ఆ డార్క్నెస్ అనేది కనిపిస్తుంది అనమాట.
ఓకే.
అలాంటప్పుడు మనం ఫిల్లర్స్ని సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో వెరీ మినిమం ఉంది, లైక్ పెద్దగా ఫ్యాట్ లాస్ లేదు అన్నప్పుడు మనకు వెరీ మైల్డ్ కెమికల్ పీల్స్ ఉంటాయన్నమాట, వాటిని సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మనకి ఇప్పుడు ఫిల్లర్స్ లైక్ కొన్నిసార్లు మైక్రో నీడ్లింగ్ ఆర్ఎఫ్ అని అవన్నీ ద్వారా కూడా మనం కొల్లాజెన్ని ఇండ్యూస్ చేయడానికి ట్రై చేయడము. సో ఇలాంటి మల్టిపుల్ ప్రొసీజర్స్ ఇన్ కాంబినేషన్స్లో చేయాల్సి వస్తుంది. మనకు విత్ బాగా హ్యాలోగా ఉంది, లైక్ అక్కడ ఫ్యాట్ లాస్ అనేది ఉంది అన్నప్పుడు మాత్రం ఫిల్లర్స్ బెటర్ అండి. బట్ ఫిల్లర్స్ కూడా like they may last for anywhere between 6 months to 1 year. So you need to do it again అనమాట.
సో ఓకే, ఇప్పుడు మామూలుగా రెగ్యులర్గా ఇంట్లో వేసుకునే ప్యాక్స్ ఇంట్లో వేసుకోవటానికంటే మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
రొటీన్గా అయితే మా మామూలుగా హోమ్ రెమెడీస్ అనేవి పెద్దగా సజెస్ట్ చేయమండి. సో మీరు ఏదైతే యూస్ చేస్తున్నారంటే సింపుల్గా మీరు ఇది బేసికల్ ఎక్కువ కీరా పెట్టుకుంటూ ఉంటారు ఐస్ పైన. So unless until if it is not creating any issue you can carry on with that, problem ఏమీ లేదు. అంటే అదేమి మీ బాడీ మీకు స్కిన్ లోపలికి వెళ్ళి ఇరిటేట్ చేసేది ఏమీ ఉండదు. బట్ మీరు కొంతమందికి ఏంటంటే ఏది పెట్టినా రియాక్ట్ అయిపోతూ ఉంటారు. అంటే సింపుల్ ముల్తాన్ మట్టి అని ఇట్లాంటి ప్యాక్స్ అన్ని వేసుకుంటూ ఉంటారు. సో మీకు అన్లెస్ అంటే మీది వెరీ ఆయిలీ స్కిన్ అయితే తప్ప మీకు ఆ ప్యాక్స్ వల్ల మళ్ళీ డ్రై అవుతుంది స్కిన్. సో అందుకని మీరు ఈ స్పెసిఫిక్ హోమ్ రెమెడీస్ యూస్ చేయండి అని అయితే మామూలుగా ఏమి సజెస్ట్ చేయను. But whatever you are using, అందులో ఉండేవి మీరు యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ అవన్నీ పెద్దగా ప్రాబ్లమాటిక్ కాకపోతే so it's okay, you can carry on. మీకు ఏమైనా ఇష్యూ ఉంటే then you can stop అనేది మాత్రం చెప్తాము.
అయితే డ్రై స్కిన్ ఉంటుంది కదా, వాళ్ళు ఎలాంటి వాటికి దూరంగా ఉండాలి అంటారు?
యా, డ్రై స్కిన్ వాళ్ళు ఏంటంటే బేసికలీ రిపీటెడ్గా ఫేస్ వాష్ చేయొద్దు. ఫేస్ వాష్కి యూస్ చేసే ఫేస్ వాష్ కూడా ఏంటంటే like oil like soap free ఉండాలన్నమాట. అంటే salicylic acid based, glycolic acid based అట్లాంటి ఫేస్ వాషెస్ యూస్ చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే స్కిన్ ఇంకా డ్రై అవుతుంది. సో వాళ్ళు యూస్ చేసే క్రీమ్స్ కూడా మరీ జెల్ ఫామ్స్ కాకుండా కొంచెం థిక్గా ఉండే మాయిశ్చరైజింగ్ క్రీమ్స్, అంటే థిక్గా ఉండాలి బట్ నాన్ కొమిడోజెనిక్, అంటే వెరీ గ్రీజీగా ఉండి పింపుల్స్ని కాజ్ చేసేలాగా కాకుండా when compare to very oily skin, dry skin వల్ల కొంచెం థిక్గా ఉండే క్రీమ్స్ని సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళు క్రీమ్స్ని చూస్ చేసుకునేటప్పుడు అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. మళ్ళీ ఒకవేళ వాళ్ళకి పొరపాటున పింపుల్స్ వచ్చాయి అనుకోండి, సో వాళ్ళు రెటినాయిడ్ క్రీమ్స్ అలాంటివన్నీ యూస్ చేసినప్పుడు షార్ట్ కాంటాక్ట్ అనేది, అంటే లైక్ ఇనిషియల్గా కొంతమంది ఓవర్ నైట్ పెట్టేసుకున్న వాళ్ళకి ఏం ప్రాబ్లం రాదు. బట్ కొంతమందికి ఏంటి అని అంటే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో కూడా వాళ్ళు రియాక్ట్ అవుతారు. So especially with dry skin వాళ్ళకి ఏంటి అంటే after moisturizer very small quantity for a short duration అట్లాంటి స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్ యూస్ చేసి పాటించాల్సి వస్తుంది డ్రై స్కిన్ వాళ్ళు.
ఓకే. సో సీజనల్గా క్రీమ్స్ ఏమైనా సజెస్ట్ చేస్తారా డ్రై స్కిన్ వాళ్ళకి కానీ ఆల్ టైప్ స్కిన్స్ వాళ్ళకి కానీ?
సీజనల్గా అంటే మాయిశ్చరైజర్సే యూస్ చేయాలండి. అంటే బేసికల్లీ మనకి ఫేస్కి వచ్చేసరికి కొంచెం డిఫరెంట్, ఫేస్ అండ్ బాడీకి కూడా సేమ్ క్రీమ్స్ వాడచ్చు వెరీ డ్రై స్కిన్ ఉన్న వాళ్ళైతే. When it comes to కొంతమందికి బాడీ డ్రైగా ఉంటుంది, ఫేస్ కొద్దిగా మిక్స్డ్ are oily skin లాగా ఉంటుంది. అలాంటి వాళ్ళు మాత్రం కొంచెం థిన్గా ఉండే మాయిశ్చరైజర్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఏదైనా మాయిశ్చరైజర్ని పర్చేస్ చేస్తున్నప్పుడు బాడీకి అయితే పర్వాలేదు, లైక్ మీకు ఎక్కువ డ్రైగా ఉంటే థిక్గా ఉండే మాయిశ్చరైజర్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. But when it comes to face మీకు నాన్ గ్రీజీ, నాన్ కొమిడోజెనిక్ అని లేబుల్ ఉంటుంది. మీకు ఈ మధ్య ప్రతి మోస్ట్ ఆఫ్ the creams మీద అలాంటివి ఉంటున్నాయి. సో అలా చూసుకొని పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.